రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన బంతి చామంతితో పాటు రోజా పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో సెంటెల్లో top number one quality, best quality, first quality వచ్చేసి నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది సెంటు ఎల్లో. ఇక సెంట్ వైట్ కూడా బెస్ట్ ఉంటే మనకు తొంభై రూపాయలతో నుండి నూట ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి యాభై రూపాయలతో నుండి యాభై ఐదు అరవై రూపాయలు బెస్ట్ ఉంటే మిగతా అంతా కూడా నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రబ్బర్ చామంతి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఇరవై నుండి ముప్పై రూపాయలు. ఇక చాక్లెట్ చామంతి పది నుండి నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య బెస్ట్ ఉంటే తొంభై రూపాయల దాకా కూడా వెళ్ళడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు ఈరోజు వికోటా మార్కెట్లో టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది బెస్ట్. ఇక మీడియాలంతా కూడా వంద రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఎనభై రూపాయలతో నుండి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు, తేమ పూలు బెస్ట్ ఉంటే పదహైదు పదహారు రూపాయలు పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు లాట్లు బెస్ట్ ఫస్ట్ క్వాలిటీ మాత్రం శాంపల్ పూలు మాత్రం పదహైదు పదహారు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా పది రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే ఆరెంజ్ కూడా బెస్ట్ ఉంటే first quality first quality first cutting ఉంటే మాత్రమే మనకు పదహైదు రూపాయల దాకా పదహైదు పదహారు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా పది రూపాయల ధర పది రూపాయల ధర లోపలనే పలకడం అయితే జరిగింది. ఇక క్వాలిటీ బట్టి రేట్లు అయితే వెళ్ళాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక నంగిలి, కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే ఇక నంగిలి మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి బస్తా రెండు వందల రూపాయలతో నుండి కిలో పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ కూడా బస్తా రెండు వందల నుండి కిలో పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఆరు లైట్గా ఆరువాసు పూలు ఉంటే మాత్రమే పదహైదు పదహారు, మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి అమ్మడం అయితే జరిగింది. ఇక కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే అక్కడ కూడా కిలో తేమ పూలు వచ్చేసి ఐదు నుండి పది రూపాయలు. ఇక ఆరువాసు పూలు ఉంటే పది నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక చామంతి విషయానికి వస్తే చామంతి కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీలు బెస్ట్ ఉంటే మాత్రం వంద రూపాయల దాకా వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక కోలారు, చింతామణి, ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే అక్కడ కూడా బంతిపూలు ఐదు నుండి పది రూపాయలు, ఆరెంజ్ కూడా ఐదు నుండి పది రూపాయలు త్యాంపూలు, ఇక ఆరువాసు పూలు అంతా కూడా పది నుండి ఇరవై రూపాయల దాకా వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. రైతులకు ఒక విజ్ఞప్తి, నర్సరీ ఫార్మ్స్ అనే నర్సరీ వాళ్ళందరూ కూడా కుమ్మక్కయ్యి రైతులకి డూప్లికేట్ నార్లు ఇస్తూ ఉన్నారు అనేసి మనకు సమాచారం అనేది ఉంది. రైతులందరూ కూడా ప్రతి ఒక్క నర్సరీ ఓనర్ దగ్గర మీరు తీసుకున్న మొలకలకు రసీదు తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి. ఒకవేళ పంట ఫెయిల్యూర్ అయితే మీ దగ్గరలో ఉన్న వ్యవసాయ కేంద్రానికి వెళ్ళి అధికారితో మాకు డూప్లికేట్ నార్లు ఇచ్చినాయని కంప్లైంట్ చేస్తే మీ అమౌంట్ కానీ మీకు పెట్టిన పెట్టుబడులు కానీ మనము అడిగేదానికి ఆస్కారం ఉంటుంది. వీళ్ళందరూ కూడా తొంభై బిసాలకి ఒక సీడ్ తెచ్చి మనకు ఒకటి డెబ్బై బిసాలకి అమ్ముతున్నారు. ఒరిజినల్ సీడ్ వచ్చేసి మనకు కాస్ట్ ఎక్కువైతుంది అనేసి వీళ్ళు వీళ్ళు మనకి రైతులకి తక్కువ ధర కావాలనేసి వీళ్ళు అంతా కుమ్మక్కయ్యి డూప్లికేట్ నార్లు అనేది ఇస్తా ఉన్నారని మనకు సమాచారం. అందరూ కూడా ఒరిజినల్ నార్లు తీసుకొని బిల్లింగ్ తీసుకోండి. నమస్కారం.